హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈ నెల 27న జరిగే పార్టీ రజతోత్సవ మీటింగ్, భారీ బహిరంగ సభ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన దానికి కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఈ మీటింగ్ తర్వాత ఇక యుద్ధక్షేత్రంలోకి దిగుదాం, ప్రజాక్షేత్రంలోకి పోదాం, విస్తృతంగా పార్టీ శ్రేణులను ఇప్పటివరకు అయితే ఏదైతే సైలెంట్గా అలసత్వంగా పార్టీ కొంత నిస్తేజంగా ఉందో దానికి జవజీవాలు అందించే విధంగా ఇదొక నాందిగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఆ వేదికగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ తమ పార్టీ కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్న ఈ భారీ బహిరంగ సభ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అంతకు మించి కేసీఆర్ దీనిపైన ఇప్పటికే సన్నాహక సమావేశాలు పెట్టి అందరికీ దిశానిర్దేశం చేశారు. అట్లాగే నియోజకవర్గాల వారీగా కూడా ఎవరి వాళ్ళకు ఇదంతా మీటింగ్, నియోజకవర్గానికి 3000 మందిని ఆ భారీ బహిరంగ సభ వరంగల్కు తరలించేందుకు వాళ్ళకు దిశానిర్దేశం చేశారు. బస్సులు, ట్రావెల్స్లు, తర్వాత రవాణా సౌకర్యాలు ఎట్లా తీసుకుపోవాలా, నీటి వసతి, ఎండాకాలం ఏ టైంకు చేరుకోవాలా, ఇవన్నిటి మీద కూడా క్షుణ్ణమైన ఒక దిశానిర్దేశం చేసిన కేసీఆర్ మొత్తం డబ్బులంతా తన చేతి నుంచే పెట్టుకుంటున్నాడు. తన చేతి నుంచి అంటే పార్టీ ఫండ్ వేల కోట్లుగా ఉంది బీఆర్ఎస్ పార్టీ దగ్గర. మొన్నటి వరకు 10 ఏళ్ల పాటు అధికారం చెలాయించిన బీఆర్ఎస్ పార్టీ ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలు 3 సార్లు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, 2 సార్లు వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు. మొన్న లాస్ట్ టైం మూడోసారి కూడా వాళ్ళకే టికెట్ ఇస్తే ఘోర పరాభవం ఎదురు చూడాల్సి వచ్చింది. వాళ్ళు ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్నారు, వాళ్ళని మార్చేలా లేడు. అట్లాగే అందరూ ఏమనుకున్నారంటే 10 ఏళ్ల పాటు విచ్చలవిడిగా డబ్బులు సంపాదించారు, భారీ అక్రమాలు జరిగాయి, అవినీతి మరక అంటుకుంది, అందుకే ఎమ్మెల్యేల మీద కోపంతో నడగొట్టారనేది బహిరంగ రహస్యమే. జనాలు కూడా అది అనుకుంటున్నారు. ఆ ఓట్లు కూడా అట్లాగే వచ్చాయి, రిజల్ట్ కూడా అట్లాగే వచ్చింది. కానీ వాళ్ళని మార్చేసి ఇన్ఛార్జీలను పెడతారు, పెడితేనే పార్టీకి భవిష్యత్తు ఉంటుంది, మళ్ళీ వీళ్ళే ఉంటే కనుక జనాలు వాళ్ళ ముఖం చూడరు అని ఎవరైతే అనుకున్నారో దానికి విరుద్ధంగానే కేసీఆర్ చేస్తున్నాడు. ఏంటంటే వాళ్ళనే ఇన్ఛార్జీలుగా పెట్టాడు. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేలు, ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఓడిన ఎమ్మెల్యేలు అప్పుడు వాళ్ళు కాకుండా ఇంకొకరిని ఎదగనీయలేదు ఆ నియోజకవర్గంలో. ఆ విధంగానే ఈయన కూడా నడుచుకున్నాడు కేసీఆర్. మీరే సుప్రీం, ఆయన మాటనే వినాలి, ఆ ఎమ్మెల్యేనే మీకు సుప్రీం అంటూ ఇంకొకరిని ద్వితీయ శ్రేణి లీడర్ని ఎదగనీయకుండా చేసిన కేసీఆర్ ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలే ఆ ముక్కు ముఖం తెలియని, అంటే జనాలు చీదరించుకున్న ఆ ముఖాలే ఇప్పుడు దిక్కయ్యాయి కేసీఆర్కు. అయితే వాళ్ళతో డబ్బులు పెట్టించాలనే ఉద్దేశం కేసీఆర్కు ఉంది కాబట్టి అప్పుడు బాగా సంపాదించుకున్నారు 10 ఏళ్ల పాటు, కాబట్టి వాళ్ళతోనే మళ్ళీ ఎలక్షన్స్ వరకు వాళ్ళతో ఖర్చు పెట్టేయాలనే ఉద్దేశం కేసీఆర్కు ఉందని అనుకున్నారు చాలామంది. అందుకే వాళ్ళని ఇన్ఛార్జ్లో పెట్టారని అనుకుంటున్నారు. కానీ కేసీఆర్ వాళ్ళతో డబ్బులు పెట్టించడం లేదు.
నియోజకవర్గానికి ఒక 50 లక్షలకు తక్కువ కాకుండా తనే డబ్బులు సమకూరుస్తున్నాడు పార్టీ ఫండ్ కింద. ఎందుకంటే మీరు పెట్టుకోవద్దు. దాని ఉద్దేశం ఎట్లా కనబడుతుందంటే చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలని, సిట్టింగ్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఓడిపోయిన అభ్యర్థులు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, వాళ్ళకు ఫ్యూచర్లో టికెట్లు ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు అని ఒక సంకేతం అయితే మనకు కనబడతా ఉంది దీని ద్వారా. ఎందుకంటే డబ్బులు పెట్టిస్తే మేము ఖర్చు పెట్టాడు కేసీఆర్, మాతో మళ్ళీ అన్ని పనులు చేయించాడు, మాకు మళ్ళీ టికెట్ ఇస్తాడేమో ఆశతోని మేము లక్షలు కోట్లు ఖర్చు పెట్టినాము. కానీ తీరా ఎన్నికల సమయానికి మాకు టికెట్ ఇవ్వకుండా ఎవరికో కొత్త ముఖాలకు తీసుకొచ్చి ఇచ్చారు, కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళకు టికెట్ రాని వాళ్ళకి ఇచ్చారు అని చెప్పి ఎక్కడ అపవాదు రాకుండా మెల్లమెల్లగా వాళ్ళ మధ్యలో ఒక చిన్నపాటి ఒక మెసేజ్ అయితే, అంటే జనాలకు కానీ అతను వాళ్ళకు కానీ ఒక చిన్న హింట్ ఇస్తున్నానే అనుకోవాలి. అంటే వాళ్ళకి ఇంకా చాలామందికి కూడా ఆ విషయం తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీనే పట్టుకొని ఉన్నారు, వేరే పార్టీలో పోయే పరిస్థితి లేదు, వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు. అట్లాగే కేసీఆర్కు వీళ్ళు తప్ప వేరే దిక్కు లేదు ఇప్పుడు ఇన్ఛార్జ్గా. కానీ వీళ్ళతో డబ్బులు ఎందుకు పెట్టిస్తలేడు? కోట్ల ఆస్తులు సంపాదించుకున్న ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్యేలు అప్పుడున్న ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలతోని కేవలం 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ భారీ బహిరంగ సభకు జన సమీకరణ చేసేందుకు కూడా డబ్బులు లేవా ఎమ్మెల్యేల దగ్గర, ఓడిన ఎమ్మెల్యేల దగ్గర, మాజీల దగ్గర? ఎందుకు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఎందుకు పెట్టించడం లేదు అంటే ఇక వాళ్ళతో డబ్బులు పెట్టించే ఉద్దేశం కేసీఆర్కు లేదు. ఏమున్నా పార్టీ పెడుతుంది, మీరు ఇన్ని రోజులు ఉన్నందుకు ఉండండి, మీరు పార్టీని కోఆర్డినేషన్ చేసుకోండి, అప్పటి వరకు ఎవరో ఒక దిక్కు ఉండాలి కాబట్టి ఆ నియోజకవర్గం ఆగమైపోకుండా అనాథ అయిపోకుండా వీళ్ళే మోనోపలిగా, వీళ్ళే మొత్తం మేమే నియంతలాగా అన్నట్టు ఆ నియోజకవర్గాన్ని గంపగుత్త తీసుకున్నట్టుగానే వ్యవహరించారు ఓడినోళ్ళు గెలిచినోళ్ళు. కాబట్టి గెలిచిన వాళ్ళు గెలిచిన అట్లాగే ఉన్నారు, కానీ ఓడినోళ్ళ మీద మాత్రం చాలా జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ తీసుకుంటున్నాడు. అంటే ఒక మంచి ఒక ఆలోచనాత్మకంగా, ఒక వ్యూహంగా, ఒక ఎత్తుగడగా పోతున్నాడు అని చెప్పాలి కేసీఆర్. ఎందుకంటే వాళ్ళతో డబ్బులు పెట్టించకపోవడం మూలంగా రేపు ఫ్యూచర్లో మళ్ళీ కేసీఆర్ని వేలెత్తి చూపించకూడదు. మాతో డబ్బులు పెట్టించారు కాబట్టే మేము ఇప్పుడు ఇది పార్టీని నమ్ముకొని ఉన్నాము, ఇప్పుడు మాకు మోసం చేశాడు అని మళ్ళీ పార్టీ ఆఫీస్ మీద దాడులు, అద్దాలు బలగొట్టుడు, ఈ రోడ్ల మీదకి ఎక్కుడు, ఆందోళనలు చేసుడు, దిష్టి బొమ్మలు దహనాలు చేసుడు గతంలో చాలా చూసి ఉన్నాం మనం టికెట్ రాని వాళ్ళు. అదే పరిస్థితి క్రియేట్ కాకుండా మెల్లమెల్లగా వారిని మెల్లగా పార్టీ నుంచి దూరం చేస్తూ, అంటే రేపు అవసరమైతే మీకు వేరే ఏదైనా పదవి ఇస్తాం, కార్పొరేషన్ పదవి ఇస్తాం, అవసరమైతే ఎంపీ టికెట్ ఇస్తాం, లేకపోతే ఇంకొకటి ఏదో ఇస్తాం, కానీ మళ్ళీ అధికారంలోకి రావాలి బీఆర్ఎస్, మళ్ళీ సీఎంగా తను ఉండాలి కేసీఆర్ అంటే ఈ సిట్టింగ్ అంటే ఎవరి మీద అయితే వ్యతిరేకత వచ్చి మనం ఓడిపోయినరో వాళ్ళకు మళ్ళీ టికెట్లు ఇస్తే కనుక ఇంకా మళ్ళీ భూస్థాపితం అయిపోతుంది పార్టీ అనే సంకేతం ఆ మెసేజ్ అయితే కేసీఆర్కు ఉంది. అందుగురించే ఆ డబ్బులు పెట్టించడం లేదు. తన దగ్గర ఎట్లాగో వేల కోట్లు ఉన్నాయి, వ్యక్తిగతంగా ఉన్నాయి, పార్టీ ఫండ్ కూడా వేల కోట్లు ఉన్నాయి కాబట్టి దాని నుంచి ఖర్చు పెట్టిస్తే అయిపోతుంది. గతంలో రూపాయి కూడా తీయని కల్వకుంట్ల కుటుంబం, ఒక కవిత, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ దగ్గర నుంచి రూపాయలు తీసుకోవడమే తప్ప ఎవరికి రూపాయలు పెట్టినా దాఖలాలు ఉండేవి, వీళ్ళు ఖర్చు పెట్టరు, అంతా కూడబెట్టుకోవడమే. కాబట్టి కానీ ఈసారి మాత్రం కూడబెట్టిన డబ్బులు తీస్తూ ఉన్నారు. కేటీఆర్ మొట్టమొదటిగా సోషల్ మీడియాకు వెచ్చించడం మొదలుపెట్టిండు. నెలకు 3 కోట్ల దాకా సోషల్ మీడియా యూట్యూబర్స్కు వాళ్లకు వీళ్లకు డబ్బులు ఇచ్చుకుంటా నడిపించుకుంటున్న నమస్తే తెలంగాణ ఒకవైపు నల్గొండ యూనిట్ మూత వేసుకుంటూ ఎంప్లాయీస్ని తీసేసుకుంటూ దాన్ని తగ్గిస్తున్నాడు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో భాగంగా ఉన్న ఆ ప్రింట్ మీడియాని తగ్గిస్తూ సోషల్ మీడియాని పెంచి పోషిస్తున్నాడు కోట్లు ఖర్చు పెట్టి. ఇప్పుడు కేసీఆర్ కూడా మళ్ళీ డబ్బులు తీస్తున్నాడు పార్టీ కార్యక్రమాలకు, పార్టీని కాపాడుకునేందుకు, పార్టీని నమ్ముకున్న శ్రేణులను, కార్యకర్తలను, ఉద్యమకారులుగా ఉన్న వాళ్ళని కాపాడుకునేందుకు మాత్రం డబ్బులు ఇప్పుడు మెల్లగా తీస్తున్నారు. కానీ ఎమ్మెల్యేలను ఎవరైతే ఓడిన మాజీలను మాత్రం పక్కన పెడుతున్నారు. ఆ మాజీలకు, ఓడిన మాజీలకు మాత్రం టికెట్లు ఉండవనే విషయం మనం దీని ద్వారా మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అదే ఆయనకు భవిష్యత్తు ఉంటుందనేది డిక్లేర్ చేసేసుకున్నాడు కేసీఆర్. మళ్ళీ సేమ్ ఒంటెద్దు పోకల్లాగా మూర్ఖంగా చాదస్తంగా మీకే టికెట్లు ఇస్తామని ప్రకటించినానుకో సంకనాకిపోతుంది పార్టీ, మొత్తం అడగంటిపోతుంది అనే విషయం ఆయనకు తెలుసు. ఇక అధికారం రావడం కల్లా వాళ్ళ ముఖాలు చూసి మళ్ళీ జనాలు ఓట్లేయరు, మళ్ళీ గెలవరు. మొన్న వచ్చిన సీట్ల కన్నా దారుణంగా పడిపోతుంది. కొత్త ముఖాలే కనబడనున్నాయి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా. పాత వాళ్ళు పోతారు. డబ్బులు అందుకే కోట్ల కోట్లు 27న జరిగే ప్లీనరీకి కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ కింద తనే ఖర్చు పెడతా ఉన్నాడు కేసీఆర్. ఇప్పుడు అది హాట్ టాపిక్గా మారుతోంది. అదే ఇప్పుడు డిస్కషన్ పాయింట్గా ఉంది. అబ్బా కేసీఆర్ మంచోడు, మొత్తం అయితే ఖర్చు పెట్టలేదు అని వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు కొందరు. కానీ అంతర్లీనంగా ఒక మెసేజ్ ఉంది, మీరు డబ్బులు పెట్టొద్దు, రేపు టికెట్ కూడా ఆశించొద్దు. ఇది ఆయన మెసేజ్ కేసీఆర్ది.